Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మణ్. మన కాకినాడకు చాలా సంవత్సరాల తర్వాత circus వచ్చింది. పిల్లలు పెద్దలు అందరూ కూడా సరదాగా ఎంజాయ్ చేయదగ్గ మంచి స్పాట్ ఇది. ఇంకా చూడడానికి లోపలికి వెళ్దాం. ఇక్కడ టికెట్స్ వేరియేషన్స్ ఉంటాయి. 4 టైప్ ఆఫ్ టికెట్స్ ఉంటాయి. 400, 300, 200 అండ్ 100. పిల్లలు ఆడుకోవడానికి కూడా మంచి ప్లేస్ ఇక్కడ ఇది. చూసారా, మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అవెంజర్స్ అట, హల్క్, ఐరన్ మ్యాన్. చూసారా పంటి మీద ఎలా బ్యాలెన్స్ అవుతుందో ఆవిడ బాడీని. అవసరం కదా, ఎంత ప్రాక్టీస్ ఉంటే కానీ అలా చేయలేరు. భీమ్ వచ్చాడు, డిఫరెంట్ కలర్స్ తీసుకుని తాగుతున్నాడు ఆయన. బట్ రెండు సపరేట్ కలర్స్ కింద మళ్ళీ రిటర్న్లో జగ్గులోకి వస్తాయి వాటర్. బట్ మనం హాఫ్ లీటర్ 1 లీటర్ తాగాలంటే ఇబ్బంది పడతాం. మన భీమ్ గట్టిగా 2 లీటర్స్ వరకు లాగించేస్తున్నాడు లోపలికి. మళ్ళీ అదే విధంగా రిటర్న్ తీసుకొస్తున్నాడు. అవసరం, చాలా బాగా. అది సహజం కాదు, మనం అనుకున్నంత ఈజీ కాదు. బట్ ఏదో టెక్నిక్ ఉంటుంది వీళ్ళకి. టెక్నిక్ లేకుండా అది చేయలేం కదా, మనకు తెలిసిందే కదా అందరికీ.
చిన్నోడా ఇప్పుడు ఇదిగో ఇదే పెద్ద ట్యాంకర్.
మాహిష్మతి సామ్రాజ్యం
ఓ కర్ణ పడిపోయిందా?
యస్మాకం.
ఇస్తా. ఇదిగో చిన్న తాగేసావా? అప్పుడే వస్తా. ఇదిగో చిన్నడా, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ ఇదిగో కింద అండర్ గ్రౌండ్. ఇప్పుడు వస్తా చూడు, ఇదిగో.
ఎస్ దెబ్బ గట్టిగా. ఎందుకురా నాయన నన్ను అలా కొడతావు? వావ్, గ్రేట్ కదా, గుడ్ బ్యాలెన్సింగ్.
పిల్లల్ని సరదాగా తీసుకెళ్తే సరదాగా ఎంజాయ్ చేస్తారు వీక్ డేస్లో. Circus కూడా ఓన్లీ వీక్ డేస్లో బాగా ఫ్లోట్ ఉంటుంది, అక్కడ ఖాళీ కూడా ఉండదు ఎక్కడని. ఇక్కడ 400, 300, 200, 100 చెప్పాం కదా టికెట్స్. అందులో ఫ్రంట్ రో 400, వ్యూ బాగుంటుంది. అది అందులో కూడా దానికి మనకి సైడ్స్ కొంచెం వ్యూ, ఎందుకంటే లాస్ట్లో వ్యూ కోసమన్నా మనం సైడ్ కన్నా ఫ్రంట్ కూర్చోవడం బెటరు. మ్యాక్సిమం అందరూ ఫ్రంటే ట్రై చేయండి సైడ్స్ కన్నా. ఫస్ట్ టికెట్స్ తీసుకుని వెళ్ళగానే ఫ్రంట్స్ తీసుకోండి టికెట్స్, చైర్స్ బాగుంటుంది. ఎందుకంటే సైడ్స్ లాస్ట్ హై జంప్ చేస్తుంటారు రోపులతో, అప్పుడు మనకి వ్యూ సరిగ్గా ఉండదు, అడ్డు వచ్చేస్తుంది. అది ఫ్రంట్ నుంచి అయితే మీకు సైడ్ నుంచి కనపడుతుంది. రింగా రింగా రోజెస్, వావ్ నైస్. ఇప్పుడు ఆయన వాటి మీద బల్ల మీద బ్యాలెన్స్ అవుతారు. ఆ ప్లేట్ మీద కింద ఉన్న వీల్ టైప్ ఉంది కదా, మామూలుగానే మనం జస్ట్ నడుస్తానే బ్యాలెన్స్ అవ్వలేము చాలాసార్లు చిన్న చిన్న గోళ్ళ మీద. అలాంటిది తను ఆ స్లేట్ మీద ఎంత ప్రాక్టీస్ ఉంటే అలా చేస్తాడు, చాలా బాగుంటుంది ఇది. ఇందులో మెయిన్ హైలైట్స్లో ఈయన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే అంత ఈజీ కాదు అది బ్యాలెన్స్ అవ్వడం. మనం తేలిగ్గా ఉన్నాడు కదా అవుతాడు అనుకోలేము, తేలికని కాదు, మోర్ దెన్ ప్రాక్టీస్ ఓన్లీ. తాలియా తాలియా తాలియా. ఒక షెడ్యూల్ ప్రకారం వీళ్ళు ప్లానింగ్లో వెళ్తారు ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. ఈ షో డైలీ 3 షోస్ ఉంటాయి. అందులో ఇవి ఈచ్ షో 2 అవర్స్ ఉంటుంది. కాకినాడలో అయితే మనకి కరెక్ట్గా 4 to 6, morning show వచ్చి 1 to 3 and second show వచ్చి 4 to 6, తర్వాత 7 to 9.
బాగుంటుంది. 2 అవర్స్ టైం తెలియకుండా గడిచిపోతుంది అక్కడ.
బోరింగ్
ఫీలింగ్ అయితే ఉండదు. కానీ పిల్లలు వాళ్ళ పళ్ళెం అక్కడ ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అనుకుంటాను స్నాక్స్ కూడా. లేజర్ లైట్స్ అంట వెళ్తుంటే పిల్లలు మాకు అది కావాలి ఇది కావాలని మంచి గోల్ చేస్తారు. ఎందుకంటే నేను మా పిల్లలతో వెళ్ళాను. Wow, nice balancing. కింద రోల్ మీద 3 లేయర్స్ వేసి స్టాండ్ ఓవేషన్ చేస్తున్నారు అతను. నైస్ కదా. ఓ fourth one also good. దీనికైనా తాలియా చేయాలి మనం. తాలియా తాలియా. వావ్ అనాల్సిందే. కళ్ళు తిరుగుతున్నాయిరా, దింపండ్రా నన్ను, దింపండ్రా. వీళ్ళకి మంచి ఫిజిక్ ఉంటుంది ప్రతి ఒక్కరికి. వీళ్ళు డైలీ వర్కౌట్స్ చేసినట్టుకే కదా వీళ్ళు ప్రాక్టీస్. ప్రతి ఒక్కరు పర్ఫెక్ట్గా ఉంటారు. వీళ్ళు ఏ స్టేట్కి వెళ్ళినా కూడా అక్కడ లాంగ్వేజ్ కొంచెం ప్రిపేర్ అవుతారు. Ring butterfly minimum 20 rings balance చేస్తుంది ఆవిడ. మనం సైక్లింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాం షార్ట్.
చిన్నప్పుడు ఎంతో చక్కగా సైకిల్ తొక్కేవాళ్ళు అందరూ. రూపాయి 2 రూపాయలు పట్టుకెళ్ళి అద్దెకి సైకిల్ తీసుకుని తొక్కేవాళ్ళం. ఇప్పుడు సైక్లింగ్ అన్నది లేదు. ప్రతి ఇంటికి 2-3 బైక్స్, 3-4 ఫ్యామిలీకి ఒక కారు కంపల్సరీ అయిపోయాయి. అందరిని బట్టి మనం వెళ్ళిపోవాలి, తప్పదు. Present days more than expensive కదా. నేను యాక్చువల్లీ ఫ్రంట్ రోకి నేను టికెట్ తీసుకున్నాను, పిల్లలు మాత్రం బ్యాక్ రోలో తీసుకున్నాను. ఎందుకంటే మేము మోర్ దెన్ పీపుల్ ఒక 5 to 6 members వస్తాం. నేను ఓన్లీ షూట్ కోసమే తీసుకున్నాను. ఈ కలర్ చేంజింగ్ డ్రెస్సెస్ అన్నది ఆల్రెడీ వాళ్ళు వేసుకొని వస్తారు. కొన్ని కొన్ని క్లిప్స్లో మనకు దొరికింది ఆల్రెడీ చూడండి. నాకు తెలిసి మెయిన్ బ్యాలెన్సింగ్ అంటే తిండి. ఎంత ప్రాక్టీస్ ఉన్నా కూడా మనం అనే కాదు ఆయనైనా కూడా, బట్ అలా బ్యాలెన్స్ అవ్వడం అన్నది ఆసమ్. హైలైట్ అయితే ఇదే నాకు తెలిసి కదా. చూడండి, అరే రే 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 కొట్టేశాడు రా అయ్యా. ఇది ఎక్కుతుంది, మనం పడిపోం కదా. దూకేసిందిలే. రిపటర్లాగా ఉన్నారు ఒక్కొక్కరు, మంచి ఫిట్గా. ఇది సౌండ్ వస్తుంది అక్కడ. ఆ సౌండ్కి సరౌండింగ్ వాళ్ళందరూ పిల్లలు అయితే భయపడ్డారు. కానీ ఆసమ్ అది. దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంటుంది ఇది. అందులోకి వెళ్ళడం ఒక ఎత్తు అయితే, అందులో అలా తిరగడం, అలా ఏం అవ్వకుండా వాళ్ళ ఒక టెక్నిక్తో తిరగడం అన్నది అవసరం. చాలా బాగుంది. దగ్గరుండి చూస్తే ఇంకా బాగుంటుంది. కుదిరితే కాకినాడ సరౌండింగ్స్ అందరూ కూడా వీకెండ్లో ప్లాన్ చేసుకోండి సర్కస్కి.
లాస్ట్ ఘట్టానికి వచ్చేసాం. ఇక్కడ వరకు వీడియో చూసారంటే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అక్కడి నుంచి పడ్డం అది ఉంది కదా అనుకుంటాం, కానీ పడేటప్పుడు గొలిక్కాయలు గుండెలో గొలిక్కాయలు గొంతులోకి వచ్చేస్తాయి. నేను నా పట్టుకుంటా దూకే అంతే. అల్లల్లల్లల్లల్లల్లల్లల్ల. వచ్చాడు రా చిన్నోడు. ఒరే వదిలేసేవేరా, పడిపోతున్నాను రా. మా అమ్మ తిడుతుందిరా దెబ్బలు అంటూ తగిలితే. మన నెక్స్ట్ వీడియో శబరిమల యాత్ర. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో 1 వీక్లో వస్తుంది. Thank you.